Hello my dears, ఎలా ఉన్నారు అందరూ? నేను థ్రెడ్ బ్యాంగిల్స్కి ఎలాంటి థ్రెడ్ యూస్ చేస్తే బాగుంటుంది అన్నది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నా దగ్గర 3 వెరైటీస్ అయితే థ్రెడ్స్ ఉన్నాయి. వాటి యొక్క డిఫరెన్సెస్ కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. ఇలా ఉన్న థ్రెడ్ అసలు తీసుకోకండి, ఇది పెద్దగా ఉంది కదా మనకి యూజ్ అవుతుంది బాగుంది కదా అని అనుకోవచ్చు. బట్ ఇది ఓన్లీ ఎంబ్రాయిడింగ్ వర్క్కి మాత్రమే యూజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చి ఇది మల్టీ కలర్, ఇందులో గోల్డ్ అన్నది ఎక్కువ మిక్స్ అయిందనమాట. ఇందులో సిల్క్ అన్నది చాలా తక్కువ. సో ఫ్లెక్సిబిలిటీ అన్నది ప్రాపర్గా ఉండదన్నమాట. మనం థ్రెడ్ చుడుతున్నప్పుడు ఫ్రీ అయిపోయి ఓపెన్ అయిపోతూ ఉంటుంది. మనం గ్లూ అంటించిన తర్వాత కూడా ఓపెన్ అయిపోతుంది. సో ఈ థ్రెడ్ అయితే మంచిదండి, కంప్లీట్ సిల్క్ థ్రెడ్ అనమాట. ఇది మనం చేసినప్పుడు ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. సో నేను ఈ 3 వెరైటీస్లో అయితే డిఫరెన్సెస్ చూపించాను. మీకు ఇంకా క్లారిటీ కావాలంటే కామెంట్ చేయండి. ఫుల్ వీడియో.